ఈరోజు కొన్ని బ్రేకింగ్ న్యూస్ కొన్ని బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అయితే ఇక్కడ చాలా సంచలన నిజాలు బయటపడ్డాయని చెప్పాలి. ఎందుకంటే సాయి డిఫెన్స్ అకాడమీ, దాని పేరు సాయి డిఫెన్స్ అకాడమీ, ఇది నర్సారావుపేటలో ఉంది. అయితే ఈ నర్సారావుపేటలో సాయి డిఫెన్స్ అకాడమీ నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఆవుల సుబ్బారావు. ఇతని పేరు ఆవుల సుబ్బారావు. ఇతను ఏం చేశాడంటే హకీంపేట ఆర్మీ సోల్జర్స్ అని ఒక గ్రూప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రూప్లో సుమారు ఒక ఐదు వందల మందిని జాయిన్ చేసి వాళ్ళందరికీ ఈ యొక్క అగ్నివీర్స్ ఒక పథకం గురించి తప్పుడు సమాచారాన్ని అందించాడు. ఎందుకంటే ఇది సాధారణ ఒక ట్రైనింగ్ సెంటర్ లాంటిది, ఇది అతను నడిపిస్తున్నది. దీంట్లో వాళ్ళు చేసే ప్రధానమైన పని ఏంటంటే, ఎవరైతే ఆర్మీ సోల్జర్స్ ఉన్నారో, ఆర్మీ సోల్జర్స్గా ఎంపిక అవ్వాలనుకుంటున్నారో, ఆర్మీలోకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ముందస్తుగా కొంత ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ప్రిపేర్ చేసే సెంటర్, ఒక సాధారణ కోచింగ్ సెంటర్ లాగా ఇది. అయితే ఎప్పుడైతే ఈ అగ్నివీర్ అగ్నిపథ్ పథకం ఏదైతే వచ్చిందో దీని ద్వారా ఎంపికైనట్లయితే వీళ్ళ ఒక అకాడమీస్ ఏదైతే కోచింగ్ సెంటర్స్ ఉంటాయో ఇవన్నీ కూడా మూసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఒకవేళ అగ్నివీర్ సక్సెస్ అయితే ఈ కోచింగ్ సెంటర్స్ అన్ని అన్నీ కూడా ఇక మూసేసుకోవాలి, ఇంకేం పని ఉండదు. అందుకని కుట్ర పన్ని ఈ పని చేయడం జరిగింది. అయితే ఇతను ఆ గ్రూప్లో ఇచ్చినటువంటి సమాచారం ప్రకారంగా పదిహేడు ఉదయం ఆరు గంటలకల్లా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి చేరుకోవాలి అనే విధంగా ఆ కాల్ రికార్డ్స్ కూడా లీక్ అయినాయి. అలాగే వాట్సాప్లో ఏదైతే సార్టింగ్ చేసుకున్నారో, వాయిస్ రికార్డులు పెట్టారో అవి కూడా లీక్ అయినాయి. అవి కూడా మీకు వీడియో చివరిలో మీకు వాయిస్ రికార్డ్స్ అలాగే what WhatsApp చాటింగ్స్ కూడా మీకు పెడతాను, చూడండి. అయితే ఇందులో విసుకుపోయే విశేషం ఏంటంటే ఈ ఆవుల సుబ్బారావు అనే వ్యక్తి తన అకాడమీకి ఎక్కడ లాస్ జరుగుతుందో అని చెప్పి ఇంకొక నాలుగు నుంచి పది అకాడమీలతో కుమ్మక్కయ్యి సుమారు మూడు వందల నుంచి మూడు వందల యాభై మందిని ఈ గుంటూరులో ట్రైన్ ఎక్కించడం జరిగింది. గుంటూరులో అతని సొంత ఖర్చులతో పులిహోర ప్యాకెట్లు ఇంకా మజ్జిగ ప్యాకెట్లు కూడా పంపిణీ చేసి సుమారు మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది స్టూడెంట్స్ని, అతని దగ్గర ఉన్నటువంటి ట్రైనింగ్ పొందుతున్నటువంటి స్టూడెంట్స్ని ట్రైన్ ఎక్కించడం జరిగింది. ఆ ట్రైన్లో వచ్చినటువంటి వ్యక్తులే అక్కడ విధ్వంసం సృష్టించారు నర్సారావుపేట నుంచి అని చెప్పేసి పోలీస్ సమాచారంలో తెలిసింది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే దీంట్లో నిజామాబాద్, కరీంనగర్, వరంగల్ నుంచి కూడా భారీ స్థాయిలో స్టూడెంట్స్ అక్కడికి చేరుకోవడం జరిగింది. వీళ్ళందరినీ లీడ్ చేసింది కేవలం పది అకాడమీలే అని తెలుస్తుంది. యువతలో భావోద్వేగాన్ని రెచ్చగొట్టి ఈ విధంగా ఒక కుట్రపూరితమైన నిర్ణయానికి దారితీసింది. అసలు వాస్తవాన్ని మనం చూసుకుంటే, ఇక్కడ మనం వాస్తవం చూసుకుంటే ఇందులో చాలామంది నూటికి తొంభై శాతం మంది కేవలం వాళ్ళు నిరసన తెలపడానికి మాత్రమే వచ్చారు సానుకూలంగా. కానీ అందులో కొంతమంది రాజకీయ విధ్వంసక శక్తులు చేరి వాళ్ళని మరింత రెచ్చగొట్టి ఈ ఒక విధ్వంసానికి దారితీసేలా చేసింది. ఇంకొక ఆశ్చర్యకర విషయం ఏంటంటే వరంగల్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఆ రైల్వే స్టేషన్లో ఒక ఇంజిన్ ఉంది, రైలు తీసుకెళ్లేటువంటి ఒక ఇంజిన్ ఉంది. ఆ ఇంజిన్లో సుమారు నాలుగు వేల లీటర్ల డీజిల్ ఉందన్నమాట. ఆ ఇంజిన్లో సుమారు నాలుగు వేల లీటర్ల డీజిల్ ఉంది. ఆ డీజిల్ని ఉన్నటువంటి ఆ ఇంజిన్ని కనుక తగలబెడితే ఆ రైల్వే స్టేషన్ మొత్తం బ్లాస్ట్ అవుతుంది. సుమారు పది పది ప్లాట్ఫామ్లో ఉన్నటువంటి చాలా విధ్వంసం జరుగుతుందని ప్రణాళికతో అక్కడికి వేగంగా వెళ్ళడం జరుగుతుంది. టైర్లు, సూపులు, పెట్రోల్ బాంబులు పట్టుకొని ఆ ఇంజిన్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది యువత. ఆ యువతలో సుమారు ముప్పై మంది చాలా ఎంత ఈ పోలీసులు ఇంకా చేసేది లేక లబ్బర్ బుల్లెట్లు కూడా వాళ్ళ మీద ప్రయోగించారు. అయినప్పటికీ కూడా వాళ్ళు తట్టుకొని దాన్ని ఎలాగైనా చెయ్యాలని కసితో ముందుకు వెళ్తుంటే పోలీసులు ఇంకొక పరిస్థితి లేక తప్పనిసరి పరిస్థితిలో షూటింగ్ కూడా చేయవలసి వచ్చింది. ఒరిజినల్ బుల్లెట్లు వాడవలసి వచ్చింది. అందులో ఒక ముగ్గురికి తీవ్రమైన గాయాలైన ఒక అయితే ఈ దాడికి కుట్రదారుడైనటువంటి ఈ ప్రధాన వ్యక్తి కుంభం దగ్గర, ప్రకాశం జిల్లా కుంభం దగ్గర ఆంధ్రప్రదేశ్ పోలీసులు అలాగే రైల్వే డిపార్ట్మెంట్ చేసినటువంటి ఆపరేషన్లో దొరికాడు అతను. ఖచ్చితంగా అతని ద్వారా చాలా విషయాలు ఇంకా రావాల్సి ఉన్నాయి. అతనితో పాటు మరో నాలుగు నుంచి పది అకాడమీలు ఏవైతే కలిసి పనిచేసినాయో వాటిని కూడా ఇంకా తీసుకురావాలి. వీళ్ళందరూ చేసినటువంటి పనులన్నీ కూడా ఏదైతే రైల్వే స్టేషన్లో సుమారు వంద నుంచి నూట ఇరవై మందిని ఎవరినైతే అరెస్టు చేశారో రైల్వే పోలీసులు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్స్ బయటకు తీసినప్పుడు ఆ గ్రూప్లో ఉన్నటువంటి హకీంపేట ఆర్మీ సోల్జర్స్ అనే ఒక గ్రూప్ నుంచి తీసుకొచ్చినటువంటి షార్టింగ్స్ కూడా మీకు పెడుతున్నాను. దయచేసి వినండి. విన్న తర్వాత ఎక్కువ మందికి తెలియచేయండి. ఇలాంటి దుర్మార్గాలు ఎక్కడికక్కడ కొంతమంది తయారవుతారు, దేశాన్ని నాశనం చేసే విద్రోహ శక్తులు. వాళ్ళ సొంత స్వార్థాల కోసం ఇలా అమాయక సోల్జర్స్ని బలి చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ కేడీఆర్.
పులి తెలంగాణ గడ్డ మీద అడుగు పెట్టింది రే, ఇంకా కాసుకోరు, ఇంకా రారు ఇంకా.
మీరు చూస్తూ ఊకుంటే ఎంతమంది ఇంకా చాలా మంది చనిపోయే అవకాశం ఉంది. మీరు ఒకటే ఒకటి తెలంగాణ మొత్తం ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో అంతమంది ఆర్మీ లవర్స్, ఆర్మీ కోసం పోవాలనుకునే వాళ్ళు, ఆర్మీకి అంటే పిచ్చి ఉన్న వాళ్ళు, స్టేటస్లు ఊకిన పెట్టుకోం కాదు, రిప్లైలు చూసుకోం కాదు. మీరు తెలంగాణ మొత్తంలో ఉన్న ఆర్మీ లవర్స్ ఎంతమంది ఉన్నారో అన్ని డిస్ట్రిక్ట్, ఆల్ డిస్ట్రిక్ట్స్ ఎంతమంది డిస్ట్రిక్ట్స్ ఉన్నారో అంతమంది కలిసి ఏఆర్ఓ సికింద్రాబాద్ కాడ కానీ హైదరాబాద్లో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ చేసినామంటే మన డైరెక్ట్ ఢిల్లీకి మన న్యూస్ వెళ్తుంది.
ఆల్రెడీ మన రిపోర్టింగ్ ఏది ఏఆర్ఓలో రిపోర్టింగ్ చేస్తాం, ఏఆర్ఓలు ఇచ్చినా ఇవ్వకున్నా మన నిరసన చేసిన మనకు ఆటోమేటిక్ వైరల్ అవుతుంది, దీనికి తగ్గ పరిష్కారం వస్తుంది. మీరు తొందరగా ఈ రెండు మూడు రోజుల్లో డేట్ ఫిక్స్ చేయాలి, ఖచ్చితంగా డేట్ ఫిక్స్ అవుతుంది. మీరు రెడీ రెడీగా ఉండాలి. మీకు మీకు ఎంతమంది వీలైతే అంతమందిని తీసుకొని రావాలి. నిరసన మాత్రం అరెస్ట్ అరెస్ట్ అయితే మనం మళ్ళీ కేసు అయితే మళ్ళీ యూజ్ అవుతా అని కాదు. మనకి ఇంత మించి తెగించకపోతే ఇవన్నీ కాదు. మనకు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఒకటే ఒకటి మైండ్లో ఎట్టి పరిస్థితుల్లో ర్యాలీ నిర్వహించాలి. దానికి ఎంత ఉద్రిక్తమైతే ఏమన్నా అవుతుంది, ఎంతమంది అరెస్ట్ చేస్తారు చెప్పు. మనం పోయేది వేల మంది పోతాం, ఒకరినిద్దరు అంటే అరెస్ట్ చేస్తాడు. అదొకటి ఆలోచించకుండా మీరైతే రాండి. ఫస్ట్ ఆఫ్ ఆల్
కొడితే ఒక నాలుగు దెబ్బలు కొట్టొచ్చు, వెయ్యి మంది ఉంటే ఎంతమంది కానీ కొడతాడు ఆయన. అంత ఉంది ఆయనకి. తెలంగాణలో కొట్టిన తెలంగాణ పవర్ ఏందో తెలుసా వాళ్ళకి? అసలు తెలంగాణ ఏందో వాళ్ళకి తెలవాలా? మన ఏఓసి సెంటర్ మొత్తం జామ్ చేసి అసలు ఏందో వాళ్ళకి తెలవాలి. రైల్వే స్టేషన్ గిరి అన్ని జామ్. అసలు మనం పెడితే మళ్ళీ ఈ అమ్మ వాళ్ళు ఎవరో మళ్ళీ తెలంగాణ ఏంద్ర నాయన అనుకోవాలి వాళ్ళందరూ.
హలో బ్రో, ఫస్ట్ ఏఆర్ఓ సెంటర్కి రీచ్ అయిదాం. రీచ్ అయిన తర్వాత అక్కడ మన ప్రాబ్లం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు మనకు రెస్పాండ్ అవుతారు. అటు రిపోర్ట్ పోతాయి ఢిల్లీకి, ఓకేనా? దాని తర్వాత మనం ఏం చేద్దామంటే ఫస్ట్ రైల్వే రైల్వే స్టేషన్ కాడికి పోదాం, అక్కడ బ్లాక్ చేసేద్దాం, ఓకేనా? అక్కడ వెహికల్స్ అండ్ మళ్ళా.